Welcome to hot topic. నేను మీ బ్రహ్మనాయుడు. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల వాతావరణం చాలా స్పష్టంగా కనపడతా ఉంది. సై అంటే సై అంటున్నారు నేతలు. నిన్న మొన్నటి వరకు రెండు పార్టీల మధ్య, మూడు పార్టీల మధ్య జరిగిన యుద్ధం ఇప్పుడు ఎన్నికల తెర మీదకు 4-5 పార్టీలు, tdp, janasena ఒకవైపు, అదేవిధంగా బీజేపీ మరి వీళ్ళతో పొత్తులు కలుస్తుందా లేకపోతే ఒంటరిగా పోటీ చేస్తుందా అనేది ప్రశ్నార్థకం. ysrcp ఒకవైపు, అదేవిధంగా కాంగ్రెస్ షర్మిల నాయకత్వంలో కాంగ్రెస్ ఒకవైపు. సిద్ధం అంటూ ఏపీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఒక కొత్త పదానికి తెరదీశారు. ఆ రాష్ట్ర వ్యాప్తంగా, ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా పోస్టర్లు సిద్ధం అనేటువంటి పేరుతో అయితే పోస్టర్లు వెలుస్తూ ఉన్నాయి. అంటే సిద్ధం అంటే మీనింగ్ ఎన్నికల సమరానికి సిద్ధం అని అయితే అందరూ అనుకోవాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా telugudesam పార్టీ అధినేత chandrababu రా కదలిరా అనే పేరుతోటి మరి ఆయన ప్రజలను కూడా పిలుస్తూ ఉన్నారు. ఇటు జగన్మోహన్ రెడ్డి గారేమో ఎన్నికలకు సిద్ధం అంటున్నారు, అదేవిధంగా షర్మిల గారేమో తగ్గేదే లేదంటూ ఉన్నారు. అదేవిధంగా janasena అధినేత ఖచ్చితంగా ప్రభుత్వ వ్యతిరేకత ఓటు బ్యాంకు చీలనేమో తన పవర్ ఏంటో చూపిస్తా అంటున్నారు. అంటే ఎన్నికల రణరంగానికైతే నేతలు అందరూ కూడా సిద్ధమైన పరిస్థితి కనపడతా ఉన్నాయి. అయితే ప్రత్యేక ఆకర్షణగా ఏపీ రాజకీయాల్లో జగన్ వర్సెస్ షర్మిల ఎపిసోడ్ అయితే ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తూ ఉంది. గతంలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి ప్రజల్ని అంటే కాంగ్రెస్ పార్టీ హయాంలో కాంగ్రెస్ తనకు ద్రోహం చేసిందని, కాంగ్రెస్ తనను జైల్లో పెట్టిందని, తను అనేక ఇబ్బందులకు గురి చేసిందని చెప్పేసి ఏదైతే ప్రజలకి ఆయన అయితే వివరించిన పరిస్థితులు ఉన్నాయి, అవన్నీ కూడా అబద్ధాలు, అవన్నీ తప్పు, వాటిలో వాస్తవాలు లేవంటూ ఇప్పుడు స్వయాన ఆయన సోదరి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు షర్మిల మరి జగన్మోహన్ రెడ్డి మీద టార్గెట్ చేస్తూ ముందుకెళ్తున్న పరిస్థితులు ఉన్నాయి. ఇదైతే ఖచ్చితంగా ఈసారి ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటు బ్యాంకుని ఖచ్చితంగా షర్మిల చీల్చేటువంటి అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనపడతా ఉన్నాయి. సో ఎన్నికల సమరానికి నేతల సిద్ధం, ఇదే ఇవాళ హాట్ టాపిక్. ఈ హాట్ టాపిక్లో మనతో పాల్గొనడం కోసం సురేష్ రెడ్డి గారు, janasena పార్టీ నాయకులు మనతోటి స్టూడియోలో అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా నరసింహప్రసాద్ గారు, telugudesam పార్టీ సీనియర్ నాయకులు, రైల్వే కోడూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ మనతో జూమ్ కాల్ అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా తిరుత్తణి వేణుగోపాల్ గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మనతో జూమ్ కాల్ అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా అక్షర సత్యం గారు, సీనియర్ జర్నలిస్ట్ మనతోటి ఫోన్ కాల్ అందుబాటులో ఉన్నారు. రైట్, ముందుగా నరసింహప్రసాద్ గారితో మాట్లాడదాం. Telugu Desam party state cultural wing president, అదేవిధంగా రైల్వే కోడూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ నరసింహప్రసాద్ గారు, గుడ్ మార్నింగ్ అండి.
సార్ గుడ్ మార్నింగ్ సార్. మీకు ప్యానెల్లో ఉన్న పెద్దలందరికీ, వీక్షకులకు కూడా నా నమస్కారాలు సార్.
సిద్ధమేనా మీరు?
సిద్ధం, అది జగన్మోహన్ రెడ్డి గారి నినాదం సార్.
మీది రా కదలిరా అంటే ఆయన సిద్ధం అంటున్నారు, మీరు సిద్ధమేనా అంటున్నా.
అంటే ఆయన చెప్పే సిద్ధం మా కోసం కాదు సార్. ఆయన ఈ రాష్ట్రాన్ని ఒకసారి వంచాను, రెండోసారి వంచడానికి నాతో కలిసి రావడానికి మీరు సిద్ధమా అంటున్నాడు.
ఆయన అనుచరుల్ని. ఎందుకంటే మంత్రులు, ఎమ్మెల్యేలు, ఆయనకు ఉండే ముఖ్యమైన కేడర్లో ఉండేవాళ్ళు పారిపోతున్నారు. అలాంటప్పుడు ఆయన చెప్పాడు, లేదు లేదు, ఈసారి నేను కొంతమందికే దోచిపెట్టగలిగినాను, మిగిలిన వాళ్ళకి ఈసారి ప్రయత్నం చేస్తాను, రండి నాతో, సిద్ధంగా ఉన్నాను మీకు దోచిపెట్టేదానికి, మీకు కూడా మిగిలిన వాళ్ళకి అని చెప్పి ఆయన నినాదం సార్ అది. మాదైతే దగాపడిన ఆంధ్రుడా రా కదలిరా, అభివృద్ధి కాంక్ష కలిగిన ఆంధ్రుడా రా కదలిరా, ఇది మా నినాదం. ఏదైతే గతం గుర్తుండే ప్రతి ఒక్కడు ఈరోజు మా నినాదానికి స్పందించి తండోపదండాలుగా వస్తున్నారు. అదే ఒక పక్క సిద్ధం సిద్ధం అని మొత్తుకుంటున్నా కూడా ఎందుకయ్యా సిద్ధం, రాష్ట్రాన్ని 30 ఏళ్ళు వెనక్కి తీసుకెళ్ళిన దానికి మళ్ళా మమ్మల్ని మీతో కలిసి సిద్ధపడమంటారా? యువతకు నిరుద్యోగులుగా మిగిల్చినందుకు, బతుకు తెరువు లేకుండా చేసినందుకు మళ్ళా మమ్మల్ని ఇంకొకసారి వంచడానికి మీరు సిద్ధపడుతున్నారా? ఎక్కడ పట్టినా అవినీతి పుట్టల పుట్టలుగా పేరుకుపోయిన ఈ రాష్ట్రాన్ని మరొక్కసారి నాశనం చేయడానికి మీతో మేము కలిసి సిద్ధపడాలా? బడుగు బలహీన వర్గాల్ని, దళితుల్ని రోజు రాచి రంపాన పెట్టి వాళ్ళని హింసిస్తున్నందుకు మీతో కలిసి నడవడానికి మళ్ళా మేము సిద్ధపడాలనా అని అనేకమైన ప్రశ్నలు ఈరోజు ఆ పోస్టర్ల మీద నిలబడుకొని ఏదైతే రాష్ట్రమంతా విచ్చలవిడిగా నిస్సిగ్గుగా పెట్టారో, అధికార బలంతో డబ్బు మదంతో ఆ పోస్టర్లు పెట్టారో, ఆ పోస్టర్ల కింద నిలబడుకొని సామాన్యుడు ప్రశ్నిస్తున్నాడు ఈరోజు. సిగ్గుతో తలదించుకొని వెంటనే ఆ పోస్టర్లు తొలగించాల ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి ఏమైనా కొంచెమన్న ఆలోచన ఉంటే. ఒక గుంతలు పడిన రోడ్డు ముందర సార్ సిద్ధమనుంది అంటే దేనికి సంకేతం అది? తట్టడు మట్టి కూడా వేయలేకపోయినాము మా ప్రభుత్వంలో, కాబట్టి మళ్ళా ఒకసారి మీరు మాతో కలిసి రండి, సిద్ధపడండి అంటారా? ఇదేనా మీరు ఇచ్చేది రాష్ట్రానికి? అభివృద్ధి ఏమాత్రం లేదు సార్. దేనికోసం సిద్ధపడుతున్నాడు ఈయన? ఒక పక్క చూస్తే ఆయన మంత్రులు, ఆయన పార్టీ ఎమ్మెల్యేలు ఘోరంగా మాట్లాడుతున్నారు. నిన్నగాక మొన్న మాట్లాడారు చూశారు, ఆదిమూలం గారు సీనియర్ ఎమ్మెల్యే, ఒక దళిత ఎమ్మెల్యే ఏం మాట్లాడాడు ఆయన?
అవును,
స్వేచ్ఛ ఉందా? అధికారం రాజ్యాంగం ఇచ్చిన పదవిలో ఉన్న ఒక ఎమ్మెల్యేకి ఏమాత్రం స్వేచ్ఛ ఉందా వాళ్ళ పార్టీలో? దాని గురించి ఆలోచించాలా? సిద్ధం సిద్ధం అంటే ఇలాంటి వాళ్ళని మీ సమాధానం చెప్పలేక ప్రజల్ని మోసం చేయడానికి మళ్ళీ సిద్ధపడుతున్నారు మీరు. అంతే తప్ప ఈ రాష్ట్రంలో ఎవరైనా సరే అభివృద్ధి కావాలనే కోరుకునే వాళ్ళు తండోపదండాలుగా రా కదలిరా అన్న ఒక పిలుపుకు స్పందించి వస్తున్నారు. మీరు చూస్తున్నారు, బారికేట్లు సైతం లెక్క చేయకుండా chandrababu Naidu గారిని దగ్గరగా చూడాలనే ఒక కోరికతో కంట్రోల్ చేయలేని విధంగా సభలకు వస్తున్నారు సార్. మా పార్లమెంట్ పరిధిలో 27వ తేదీ ఒక సభ జరిగింది. నేను ప్రత్యక్ష సాక్షిని.
అవును.
పీలేరులో జరిగిన రా కదలిరా సభకి లక్షల మంది వచ్చారు, లక్షకు పైగా. మా అంచనాలకు మించి.
కానీ chandrababu నాయుడు గారి సభలో కుర్చీలు, ఖాళీ కుర్చీలు ఉన్నాయంటూ కొంతమంది ప్రచారం చేస్తున్నారు కదా.
అది సభ అయిపోయిన తర్వాత అయ్యుండొచ్చు, లేకపోతే సభకు 2 గంటల ముందు అయ్యుండొచ్చు. ఆ విజువల్స్ తీసుకొని వాళ్ళు సునకానందం పొందుతూ ఉండొచ్చు. కానీ ఒక్కసారి chandrababu Naidu గారి ప్రసంగానికి జనాలు ఉరకలెత్తే ఉత్సాహంతో ముందుకు పరిగెత్తున్నారు. 70 ఏళ్ల వయసులో ఉండే ఒక నవ యువకుడి ప్రసంగాన్ని చూడడానికి 20 ఏళ్ల యువకుడు సైతం ఎగిరెగిరి గంతులేస్తున్నారు. మహిళలు సైతం ముందు వరుసలో కూర్చొని ఈ సభల్ని బ్రహ్మరథం పడుతున్నారు. ఇది రాబోయే ఈ రాష్ట్ర చరిత్రను మార్చబోయేదానికి సంకేతమని మేము చెప్తున్నాం సార్. అంతేగాని దేనికోసం సిద్ధపడాలి? ఈ ముఖ్యమంత్రి రావడంతోనే ప్రజావేదికను కూల్చి తన విధ్వంస ప్రవర్తనని ఈ రాష్ట్రానికి పరిచయం చేశాడు. ఈ రోజు కూడా అతను ఇదే పరిపాలన కొనసాగిస్తున్నాడు. రాబోయేదన్నా మార్పు ఏదైనా ఉంటుంది అనుకుంటే లేదు సార్. ఆయన పెట్టే ఒక సభలో ప్రతిపక్ష నాయకుల ఫోటోలు పెట్టి వాళ్లతో బాక్సింగ్ పెట్టిస్తాడు, వాళ్ళని తన్నిస్తాడు, వాళ్ళని ఇది చేస్తాడు.
బాక్సింగ్స్,
అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు,
pawankalyan గారిది, chandrababu Naidu గారిది ఫోటోలు పెట్టేసి బాక్సింగ్ అట్మాస్ఫియర్ క్రియేట్ చేసి అక్కడికి వచ్చినటువంటి మరి కొంతమంది వ్యక్తులతోటి బాక్సింగ్ చేయించే వీడియోలు కూడా పెద్ద ఎత్తున వైరల్ అవుతా ఉన్నాయి. అంటే ఏంటి, ఆ ప్రతిపక్ష నాయకుల మీద విద్వేషాన్ని కలిగించాలనా, వారి మీద దాడులు చేయాలనా?
ఎంత సార్ ఇది ఇది సార్, అది ఒక విపరీతమైన ప్రవర్తన అంటారు సార్ దాన్ని. విచ్చలవిడితనం, వాళ్ళ సైకోయిజం, వాళ్ళ శాడిజం, ఇదంతా కలిసి అక్కడ కనిపించింది. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు పిచ్చి నవ్వులు నవ్వుతూ అమాయకంగా ఫేస్ పెట్టుకుని ప్రజల ముందు కలరింగిస్తాడో అది ఒక సైడు. అసలు యాక్చువల్ ప్రవర్తన ఏంటంటే అలాంటి సైకోయిజం. ఆయన సభలో ఆయన పర్మిషన్ లేకుండా అంత విచ్చల ప్రవర్తన జరుగుతుందా సార్? పెట్టచ్చా ఆయన ఆ విధంగా? చేయొచ్చా? తప్పు కదా సార్ అది. నీకు ఏదన్నా తేడా ఉంటే ప్రజలు నిర్ణయిస్తారు, ప్రజలు ఏం చేయాలనో ఆలోచిస్తారు. ప్రతిపక్ష నాయకులకు నిజంగా చెడ్డోళ్ళు అయితే ప్రజలు ఓటు ద్వారా వాళ్ళని ఇది చేస్తారు. బొమ్మలు పెట్టి బొమ్మల మీద మీరు మీ కక్ష తీర్చుకుంటారా? ఒక్కసారి మీ జగన్మోహన్ రెడ్డిని పరదాలు తీసి జనాల్లోకి రమ్మనండి, అదే సీన్ రిపీట్ అవుతుంది రియల్గా. మీరన్న బొమ్మలు పెట్టుకుని ఆడుకున్నారు, ప్రజల్లోకి మీరు పరదాలు తీసి ముఖ్యమంత్రి వస్తే అదే సీన్ రిపీట్ అవుతుంది. కావాలంటే ఛాలెంజ్ చేస్తున్నా నేను, చూడమనండి, ధైర్యం ఉంటే రమ్మనండి ప్రజల్లోకి.
రైట్ రైట్.
శాడిజం చూపిస్తారా మీరు ప్రతిపక్షాల మీద? ఇదే ప్రవర్తనీయులు ప్రజల మీద కూడా చేయరని నమ్మకం ఏంటి? చేస్తున్నారు ఆల్రెడీ. దళితులకి గుండు కొట్టించారు, పిచ్చి వాళ్ళని చేసి రోడ్డు మీద పడేశారు, అమాయక బాలికల్ని మానభంగాలు చేశారు. అదే ప్రవర్తన ప్రజలారా గుర్తుపెట్టుకోండి. That is YCP ప్రవర్తన, అది వాళ్ళ మానసిక పరివర్తన.